మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ సిపి పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాహనం నడిపింది ఇంటెలిజెన్స్ పర్యవేక్షణలో ఉన్న ఆర్మూడు రిజర్వ్ కానిస్టేబుల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మనోహర్ రెడ్డి వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టాటా సఫారీ ప్రైవేట్ వాహనం అని చెప్పిన ఎస్పీ మూడు రోజుల తర్వాత మాటందుకు మార్చారు కారులో ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ పై మాజీ మంత్రులపై కేసు పెట్టడం కక్షపూరిత రాజకీయాలు కావా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు వల్ల పుష్కరాల్లో కందుకూరులో గుంటూరులో ఎంతో మంది చనిపోతే చంద్రబాబుపై ఆ రోజుల్లో కేసు నమోదు చేయలేదని మనోహర్ రెడ్డి వైసీపీ అధ్యక్షులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు తర్వాత వైఎస్ జగన్ గారి వాహనం నడిపింది కూడా ఇంటెలిజెన్స్ పర్యవేక్షణలో ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ అతనే డ్రైవర్ గా ఉన్నాడు మీ డిపార్ట్మెంట్ కు చెందిన వ్యక్తే అతను అతను అనేక సంవత్సరాలుగా కారులు నడపడంలో నిష్ణాతుడు అతను స్టేట్మెంట్లో కూడా ఇక్కడ మాకు ఎలాంటి ఇది ఆనవాళ్ళు కూడా దొరకలేదు మాకు అసలు ఏదైనా చిన్న కుక్క కారు కింద పడినా కానీ వెంటనే శబ్దం వస్తుంది అట్లాంటిదేంది జరగలేదని పోలీసు విచారణలో చెప్పినట్టు తెలుస్తూ ఉంది మరి మొదటి రోజైతే టాటా సఫారీ ప్రైవేటు వాహనం ఢీకొనిందని చెప్పి వాళ్ళకు బెయిల్ ఇచ్చి ఆ వాహనాన్ని సీజ్ చేసిన వాళ్ళు మూడు రోజుల తర్వాత కథ ఎందుకు మార్చారు ఎందుకు ఎస్పీ గారు మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టారు ఎందుకు సంబంధం లేని వ్యక్తులను చట్ట వ్యతిరేకంగా డ్రైవర్ పైన ఏదైనా కేసు పెట్టారు అనుకుంటే ఏదో ర్యాష్ అండ్ డ్రైవింగ్ కింద సహజంగానే పెట్టింటారులే అని అనుకోవచ్చు కానీ అందులో ప్రయాణిస్తున్నటువంటి మాజీ మంత్రులు తర్వాత మాజీ ఎమ్మెల్యేలు తర్వాత మాజీ ముఖ్యమంత్రి గారిపైనే కేసు పెట్టడం దేనికి సంకేతం ఇది కక్షపూరిత రాజకీయాలు కావా తర్వాత గతంలోనే రెండు వేల పదహైదు రెండు వేల పదహారు సంవత్సరాల్లో చంద్రబాబు క్యాన్వాయి ఢీకొని ఇద్దరు వ్యక్తులు చనిపోయారు కానీ వాళ్ళపైన కేసులు ఆ రోజు చంద్రబాబు గారిపైన కేసులు పెట్టలేదే గోదావరి పుష్కరాల్లో నీ పదవీ కాంక్ష కోసం పెట్టిన కార్యక్రమంలో ఇరవై తొమ్మిది మంది చనిపోతే ఆ రోజు నీ పైన కేసు పెట్టలేదే అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కందుకూరులో మీరు సభ పెడితే ఎనిమిది మంది చనిపోయారు ఆ రోజు జగన్ గారి ప్రభుత్వం అధికారంలో ఉంది అయినా దానికి బాధులు మీరని మీ పైన కేసు పెట్టలేదే అలాగే రెండు వేల ఇరవై మూడు జనవరిలో గుంటూరులో ఒక మీటింగ్ జరిగితే మీ పార్టీ మీటింగ్ అందులో ముగ్గురు చనిపోయారు ఆ రోజు కూడా జగన్ గారి ప్రభుత్వమే ఉంది ఆ రోజు మీ పైన కేసు పెట్టలేదే